Hello friends, welcome to Saru's Kitchen. నేను మీ స్వర్ణ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం అంటే చాలా ప్రీతికరం. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడు అని అంటారు. శివరాత్రి రోజున శివుడికి ఫ్రూట్స్తో పంచామృతం సమర్పించడానికి, అలాగే సేమ్ టెంపుల్ స్టైల్లో టేస్ట్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మేకింగ్ ప్రాసెస్లో చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో పెరుగు, ఆవు పాలు, one or two tablespoon ఆవు నెయ్యి, వన్ ఆర్ టూ టేబుల్ spoon తేనె, క్లీన్ చేసి కట్ చేసుకున్న ఫ్రూట్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. Grapes, black grapes, apple, banana, జామకాయ ముక్కలు, దానిమ్మ గింజలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, చిటికెడు పచ్చ కర్పూరం. ఇది వేసుకుంటే సేమ్ టెంపుల్లో వచ్చే స్మెల్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ పంచామృతంలో మనకి అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఎలా కావాలో, ఇంకొంచెం ఏమైనా లిక్విడ్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కానీ పాలు కానీ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. శివుడికి నైవేద్యంగా సమర్పించడానికి పళ్ళతో పంచామృతం సిద్ధం. ఉపవాస దీక్ష విరమణ తర్వాత ఈ పంచామృతాన్ని మీరు కూడా స్వీకరించి బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.